యేసుక్రీస్తు ప్రభువు సిలువ శ్రమలు ధ్యానములోని ఏడవ దినము బుధవారము. మన ఆత్మీయ జనకుడు పరిశుద్ధుడు ఫాదర్ ఎం దేవదాస్ అయ్య గారి ప్రసంగాల సంపుటిలోని నేటి అంశం సిలువలోని నీతి సూర్యుడు సంఘ సంఘ పుష్పం.
సిలువలోని సూర్యుడు సూర్యుడు పుష్పం.
సిలువలోని నీతి సూర్యుడు సంఘ పుష్పము. ముందుగా దేవుని వాక్యం చదువుకుందాం. తండ్రిని తలుచుకునుచు
నాశరా
ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
సిలువే
ఏబది మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనము చేయుదువా అని మరలా అడిగెను. అందుకైన అక్కడ నలుబది ఐదుగురు నాకు కనబడిన యెడల నాశనము చేయననెను. తండ్రిని తలుచుకునుచు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం. అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానము నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియజేయును. పరిశుద్ధాత్మను తలుచుకునుచు రోమా ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం. కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తునందున్న వారికి ఏ శిక్షను విధియలేదు. ప్రార్థన. యేసుప్రభువా, నీవు చేసిన ఉచిత అంశమును ధ్యానించినట్లు సహాయము చేయుము. నీ చరిత్ర ఆరంభ దినములో నున్నాము. ఇంతవరకు నీ సేవ చరిత్ర విన్నాము. ఇప్పుడు నీ శ్రమ చరిత్ర ద్వారా మా విశ్వాసమును వృద్ధి చేయమని అడుగుచున్నాము. ఆమేన్. ప్రభువు చరిత్రలో వాగ్దానములు చరిత్ర కూడా ఉన్నది. ఆయన యూదజన మతాచారముల ప్రకారము నడుచుట ఉన్నది. ఒకటి వాగ్దానము, రెండు ప్రసంగము, మూడు చరిత్ర, నాలుగు ఆచారములు. ప్రభువు సంఘానికి పైవాటిని స్వతంత్రతను బట్టి కూడా సత్యమును ఆచరింపజేసెను. సత్యము మిమ్ములను స్వతంత్రులుగా చేయును అనెను. అనగా సంగతి తెలుసుకున్న తరువాత స్వతంత్రముగా ఆ సత్యములో నడుచుకునుచున్న నడుచుకునుచుటనని అర్థము. ఏదేనులో చెట్టు వేసి తినండి తినవద్దని చెప్పుట దేవుని పని అయి ఉన్నది. అట్లా చేయుట నరుని స్వతంత్రత. తినుటలో నరుని ఇష్టమును స్వతంత్రతను బట్టి ఎన్నినైనను తినవచ్చునను. కనుక స్వతంత్ర స్వతంత్రత ఆదిలోనే ఉన్నది. స్వతంత్రతను బట్టి పై నాలుగిటిని సంఘం ఏర్పరచుకొనెను. ఎందుకిట్లు ఏర్పరచుకున్నారని ప్రభువు అనరు గాని వాటిని బట్టి సంతోషించుట సంఘం యొక్క పని. ఆచార ప్రకారము ఆత్మీయ క్రమమును ఏర్పరచుకుని చేసుకున్నప్పుడు దేవుడు ఆటంకము చేయు.
పై నాల్ నాలుగును దేవుడిచ్చినవి. అవి చేయనప్పుడు అవి బైబిల్ వైపు బైబిలుకు వ్యతిరేకముగా ఉండకూడదు. భూలోక సంఘములో నీతి సూర్యుడు ప్రకాశించుచున్నాడు. ఆకాశములో సూర్యుని బట్టి కాలమును కాలము అనేవి జరిగినట్లు క్రీస్తుని బట్టి సంఘములో ఆచారములు, పండుగల కార్యక్రమములు జరుగుచున్నవి. ప్రొద్దుతిరుగుడు పువ్వు మూడు పూటలు సూర్యుని అనుసరించి తిరుగుచున్నది. భూలోక సూర్యుని బట్టి ఆ పువ్వు సూర్య ప్రకాశించు వైపుకే చూచినట్లు సంఘము తన ముఖమును నీతి సూర్యుని తట్టే ఉంచి చూసెను. క్రిస్మస్ రోజున నీతి సూర్యుడు తొట్టెలో ఉన్నాడు కనుక సంఘము తొట్టె వైపు చూసి క్రిస్మస్ సూర్యుని ధ్యానించుచున్నది. లోకము సంఘము కూడా తొట్టె వైపే చూచె చూచెను. ఈస్టర్ రోజు అనగా ఆదివారమున ఆయన పొందిన జయము వైపు చూసెను. జ్ఞానులు ఇంటిలో ఉన్న ప్రభువు తట్టును సీమోను సుమెయోను ఎనిమిదవ రోజు గుడిలో ఉన్న పరిశుద్ధ శిశువును తట్టును చూసెను. కనుక భూలోకములో సంఘం అనేది ప్రొద్దుతిరుగుడు పువ్వు వంటిది. ఆయన కనబడు తట్టే చూడాలి. ఆయన శ్రమ చరిత్ర చాలా ఉన్నది కనుక ఈ ప్రారంభ దినమున మొదటి దిన చరిత్ర తట్టు చూడాలి. యేసు ప్రభువు సర్కిట్లో ఉన్నప్పుడు యెరూషలేము వెళ్ళుచున్నాము తో చెప్పెను. శ్రమల ఆరంభ దినమిదే. సంఘము తన ఇష్ట ప్రకారము భస్మ బుధవారము ఏర్పరచెను. ఇక ఈ నలభై దినములు యేసు ప్రభువు సిలువ వైపు తిరిగి మంచి శుక్రవార చరిత్ర ధ్యానించనై ఉన్నాము. దానికి చాలా చరిత్ర ఉన్నది కనుక వివరములుగా ధ్యానించుదము. ప్రభువ, నా నా నిమిత్తమై ఈ శ్రమలు పొందుటకు నీవు బాధపడినావు కాబట్టి నీకు వందనములు. ప్రభువ, నా నిమిత్తమై ఈ శ్రమలు పొందుటకు నీవు బాధపడినావు కాబట్టి నీకు వందనములు అని చెప్పుటకు ఈ దినమును ధ్యానించాలి. ఆయన శ్రమలను జ్ఞా జ్ఞాపకము చేసుకోవాలి. ఇది తప్పు కాదు. మనమే మంచి పని చేసినా అది ప్రభు ప్రభువుకు ఇష్టమే. అబ్రహాము దేవునితో మాట్లాడినప్పుడు ఒకటి నేను ధూళిని, రెండు బూడిదను అని మాట్లాడెను. తన స్థితి తలంచినందున అలాగ మాట్లాడెను కనుక దీనికి బూడిద బుధవారం అని పేరు పెట్టిరి. అయ్యో ప్రభువా, నీవు నా నిమిత్తము శ్రమపడి సిలువ పొంది చనిపోవుటకు నేను తగను అని చెప్పుకొని స్తుతించాలి. మన పాపపు జాబితా ఎత్తుకుని కాదు గాని దాని వలన కలిగిన అయోగ్యత ఒప్పుకోవలెనను. నా నిమిత్తము శ్రమలు పొందినావు, నేను తగను, అందుకని నేను అయోగ్యుడను. నీ శ్రమ నీవే పొందు అని నన్ను అనక ఆయనే తన పొందెను. ఒక కుండకు రంధ్రం చేసి భూమిలో చింతగింజ వేసి మొలచిన మొక్క వైపే కుండ బోర్లించి రెండు మూడు రోజులకి తరువాత ఉదయమునే కుండ తీసి చూస్తే మొక్క తూర్పుకు తిరిగి ఉండును. కుండలో సూర్యుడు లేడు, కానీ రంధ్రములో నుండి సూర్యుడు కనిపించుచున్నాడు. సాయంత్రమున చూస్తే పడ పడమటి తట్టు ఉండెను. అలాగ తిరుగుట మొక్క నైజము. ఇంకొక ప్రక్క నీ ముఖము త్రిప్పుకో, తల్లి తట్టెందుకు అని పిల్లలతో అంటే నీ నైజము నీ నైజమును త్రిప్పుకో అని అన్నట్టే పిల్లల తల్లి తట్టు ముఖము తిప్పితే తప్ప. అలాగే సంఘము ఈ దినము తన ముఖమును ప్రభువు తట్టు త్రిప్పుకున్నది. కనుక అబ్రహాము వలె నేను బూడిదను ధూళిని, ఇట్టి నా కొరకు నీవు పొందిన శ్రమలు చూస్తూ నా వైపు నా పాపము వైపు చూచుచు నాకు బదులుగా ఇట్టి శ్రమ పొందిన నీ వైపు చూస్తున్నాను అని అనుచున్నది. ఇదే భస్మ బుధవారము. ఓ సంగమా, ఓ పొద్దుతిరుగుడు పువ్వ, ఆయన వాగ్దానాలు, ఆయన గుణాలు, ఆయన చరిత్ర, ఆయన శ్రమ మరణాల వైపే చూడు.
అందుకే శ్రమలు, మరణము, తీర్పు, వేదన ఉండవు. ఎందుకంటే ఆయనను గుడిలో, ఇంటిలో తలంచి స్తుతించి ఆయన చిత్త ప్రకారము చేసిన ఎడల ఆయన శ్రమల రూపంలో పాలిభాగస్తురాలువై ఆయన మహిమ రాకడలోని జయమునకు ఆయత్తపడగలవు. ఆమెన్. దీవెన. ఈ శ్రమకాల ధ్యానము ద్వారా ఇట్టి స్థితి చదవరులకు సిలువనాథుడైన క్రీస్తు ప్రభు దయచేయునుగాక. ఆమెన్. ఈ దిన సిలువ ధ్యాన కీర్తన విందాము.
సిలువే నాశరా నాయనోరా, సిలువే నాశరా నాయనోరా, నీ సిలువే నాశరా నాయనోరా. సిలువయందే ముక్తి బలము జూచితిరా, నీ సిలువయందే ముక్తి బలము జూచితిరా, నీ సిలువే నాశరా నాయనోరా.